Welcome to A9TV. తాము తాకట్టు పెట్టిన బంగారు నగలకు బదులుగా వేరే బంగారు నగలు ఇస్తున్నారంటూ ప్రకాశం జిల్లా ఒంగోలులోని మునపురం గోల్డ్ లోన్ కార్యాలయ సిబ్బంది అధికారులను నగలు తనఖా పెట్టిన భార్యాభర్తలు నిలదీసిన ఘటన చోటు చేసుకుంది. కందుకూరుకు చెందిన పసుమర్తి కోటేశ్వరరావు 2023లో ఒంగోలులోని కర్నూలు రోడ్లో మునపురం గోల్డ్ లోన్ కార్యాలయంలో బంగారు వస్తువులు తాకట్టు పెట్టి 8,000 రూపాయల రుణం తీసుకున్నారు. అయితే తాకట్టులో ఉన్న బంగారు వస్తువులను తీసుకొచ్చేందుకు వచ్చిన పసుమర్తి కోటేశ్వరరావుకి వేరే బంగారు వస్తువులు ఇవ్వడంతో వారి మధ్యన వివాదం చోటు చేసుకుంది. తమ నగలు కాకుండా వేరేవి తమకు ఇస్తున్నారంటూ పసుమర్తి కోటేశ్వరరావు దంపతులు కార్యాలయంలో గోల్డ్ లోన్ అధికారులను నిలదీశారు.
ఎంత మాట్లాడండి, ఎంతసేపు మాట్లాడారు? ఎంత మాట్లాడితే అసలుకి?
ఉంటే కదా అసలుకి వస్తువులు పెట్టి ఈ రకం డబ్బులు కట్టి ఈ రకం 3 గంటల సేపు 6 గంటలు 5 గంటలు చేయలే కట్టబడి వచ్చాం. ఇంటికాడ పిల్లలు
జరిగింది. ఫోటో ఏమి రాదు. మేము అడిగాము ఫోటో చూపించండి.
ఎందుకు రాదు? రీప్లేస్ ఎందుకు రాదు?
ఎందుకు రాదు? ప్రతిసారి వచ్చింది కదా.
ఎందుకు రాదు అంటే
రీప్లేస్కి రాదు మేడం. ఇదిగో ఇక్కడ ఫోటో వచ్చింది.
నేను ఇందాక నీకు బుట్టలు పెట్టా కదా, బుట్టలు చూపించా కదా,
రీప్లేస్ లేకుండా మర్చిపోతారా?
కొత్తగా లోన్ పెడితే వచ్చింది మేడం.
కొత్తగా కాదు పెట్టింది, అది రెన్యూవల్ చేసింది, మళ్ళీ స్లిప్ ఇచ్చే.
మాట్లాడారు వాళ్ళకి సంబంధించి మాట్లాడండి, ఇష్యూ క్లోజ్ చేయండి అంతే.
నా వస్తువు నాకు ఇవ్వండి.
ఎందుకు
మీరు చెప్పింది మేము వినాలంటే మేము చెప్పింది మీరు వినాలా లేదా?
ఎంత మాట్లాడండి, ఎంత మాట్లాడండి,
మీరు చెప్పింది వినాలంటారు, మీరు చెప్పింది మేము వినాలా? కాదు, ముందే వినాలా మేము చెప్పింది.
ఎవరుంటే నాకు ఎందుకు నా వస్తువు నాకు ఇవ్వండి?
నాది కాదు, వేరే వాళ్ళు.
నా వస్తువు నాకు ఇవ్వండి. ఎవరో వస్తువు
మీద సిగ్నేచర్ పెట్టించుకుంటారు, రిసిప్ట్ ఉంటుంది కదా, మీరు ఇస్తారు కదా చిన్న రిసిప్ట్ ఇంట్రెస్ట్ కట్టినప్పుడు మీరు ఇస్తారా?
సంతకం పెట్టు అని ఇస్తల్లా
ఆ సిగ్నేచర్ ఉంటుందా? డేట్ ఉంటుందా దాని మీద రిసిప్ట్ మీద? ఆ రిసిప్టే కదా మేము అడుగుతుంది, దీన్ని కాదు కదా అడుగుతుంది.
అది
మీకు అర్థం
ఎందుకు
3 అవర్స్ నుంచి లేడీస్ అటు కూర్చోబెట్టారు మీరు.
5 గంటలు 5 గంటల నుంచి 5:30కు వచ్చాం.
5 గంటల నుంచి ఇక్కడే కూర్చోబెట్టారు.
నేను అప్పటికి అక్కడ మణిపురంలో మేము బుట్టలు పెట్టాం, చైన్ పెట్టాం సార్.
మేము
మాకు మణిపురంలో అక్కడ కోర్ట్ సెంటర్లో ఇదిగోండి సార్, మాకు ఆ ఫోటో కూడా వచ్చింది.
మణిపురం బ్రాంచ్లో కానీ మీ బ్రాంచ్లో కనిపిస్తుంది 5 లక్షల దాకా ఉంది మీ బ్రాంచ్లో.
మామూలుగాను మనం కూడా కంప్లైంట్ ఇవ్వాలి కన్నా.
సరే, ఒకళ్ళు రిటైర్డ్, ఇదిగో సార్ ఒక నిమిషం, రిటైర్డ్ పోలీసు ఫోన్ చేస్తున్నాడు మాట్లాడినాంది. సరేనని నేను తీసుకొచ్చాడు. ఆ బరువు గల ఇవేంటి ఇయ్యేనమ్మా ఉంది చూసుకొని 2-3 రింగులు తెచ్చి నాకు చూపించాడు. ఈ రెండు కాదు సార్ అన్న. ఇదేం సార్ ఒక రింగ్ అంటే పొరపాటున మారింది, ఈ స్లిప్ వేరే వాళ్ళు ఎందుకు అంటారు?
అది ఇంకొకటి మార్వాడి రెండు వస్తువులు ఉన్నాయి, ఒకటి వేరే వాళ్ళది ఉంది, ఒకటి మాది ఉంది అన్నాం.
మా వస్తువులు అయితే మళ్ళీ వేరే వాళ్ళకి. పోయి తిక్కల వ్యాపారం చేస్తున్నావు.
వాళ్ళు చెప్పేది ఏముందంటే రెండు ఉన్నాయన్నా, మీరు ఒకదాన్ని రెండుని మిక్సీ చేయబాక,
అదిగో ఇప్పుడు వేరే వాళ్ళతో
మా ఎవరిదైతే నీకే, మా వస్తువు మేము
రెండు మిక్సీ చేయబాక.
ఇందా మేము అడిగితే మా గోల్డ్ కాకపోతే వేరే వాళ్ళతో ఫోటో యాడ్ ఉంది మా దగ్గర అన్నారు.
పెట్టాం, మాది ఓకేనా తీసుకొని మాట్లాడా. నేను మిమ్మల్ని అడిగి ఎవరు సార్ మీరు ఎవరు అలా తెలియదు సార్, మీరు ఎవరు చెప్పండి అంటే నేను ఇక్కడ సెక్యూరిటీ గార్డునమ్మా.
సెక్యూరిటీ కాదు, సెక్యూరిటీ ఆఫీసర్ అని చెప్పాను.
సరే సెక్యూరిటీ అని చెప్పారు కదా, సెక్యూరిటీ నా పేరు మస్తాన్ అని చెప్పారు. మీరేమన్నారు?
ఇంకేం చెప్పు, నువ్వు అన్నదే చెప్పు, ఏమన్నా
భోజనం తెచ్చుకొని తిందాం.
ఏంది ఇతరులంగా మాట్లాడుతున్నావేంది?
ఇప్పుడు అలాగా ఇతరులుగా నేను
ఇతరులం చేస్తున్నావేంది? నేనేమి ఇతరులం చేశాను సార్?
చెప్పేది, నేనేమన్నాను పూర్తిగా నేను చెప్పేది కూడా వినమమ్మా, ఏంటంటే నువ్వు నేను వినమాయని చెప్పా.
ఏమి ఇతరులం చేశాను? నేను ఇతరులం ఏం చేశాను? నా వస్తువు నాకేమన్నా, నా డబ్బులు నాకేమన్నా?
సరే ఆ మాట మాట్లాడిందని అంటావు కదా. ఇప్పుడు రేపు పొద్దుట మేమందరం ఎటోళ్ళు అటు వచ్చేసాము, రేపు పొద్దుటే వస్తాము, అర్థమైందా? ఆ రింగు ఎటు డబ్బులు కట్టేశారు, ఆ రింగు తీసుకెళ్ళండి. ఆ రింగు ఒకవేళ అన్నారు, రింగు తీసుకెళ్తే రేపు పొద్దున్నే మా రింగు మార్చేశారని మీరే అంటారు అని అంటే నేను అన్నాను, నువ్వు చెప్పావు కదమ్మా, మా వాళ్ళు ఫోటో తీసుకుంటారు ఆ రింగుని, మీరు ఫోటో తీసుకోండి, రేపు పొద్దుటే వస్తా నాకు చెప్పావు కదా, ఇక వాళ్ళు మార్చారు గీర్చారు అన్న కానీ ఇది పద్ధతిగా ఉండదు, నేను నాతో చెప్పావు కాబట్టి అని అంటే ఏమన్నావు, అది కుదరదండి, మా రింగు మాకు ఇచ్చారంటే ఎందుకమ్మా అంత ఇష్టంగా మాట్లాడతావు అని నన్ను అన్నాడు.
ఇంకా ఇంకొకటి జరిగింది, ఇంకా చెప్పు, నువ్వు చెప్పింది ఇంకా చెప్పాలి.
ఇంకేం జరిగింది?
మేము ఆ రింగ్ వద్దంటే డబ్బులు అడిగారు కదా, డబ్బులు అడిగితే ఏం చెప్పావు నువ్వు?
ఈయన మాట్లాడిందా?
మేము రింగ్ వద్దులండి.
ఇప్పుడు ఎవరికి ఫోన్ చేసినా విషయం అదే. ఇప్పుడు మీరు 100 రకాల ఫోటోలు తీసుకున్నా ఏం ఇబ్బంది ఏం లేదు, దానివల్ల ఇబ్బంది ఏమి వచ్చిన
సరే సార్,
ఇప్పుడు మేమేం ఇబ్బంది ఏం లేదు సార్, మాకైనా మాకు డబ్బుల కోసం మాకేమైనా
మాకు అసలు ఇబ్బంది ఏం లేదు
ఎవరికి ఇబ్బంది లేదు,
ఇబ్బందా?
సార్.
మీకు ఇబ్బంది లేదు, నాకు ఇబ్బంది
మా
మాకేమైనా ఇబ్బంది ఉందా?
లేదు.
వస్తువు మాకు ఇస్తే మేము
వినండి, ఒక మాట
ఏమని లేదు అని అనడానికి మాకు
వెళ్ళిపోతాము.
ఎవరికి ఇబ్బంది లేదు.
లేదు మీకు లేదు.
మా వస్తువు.
మీరు ఏం చేసినా ఏం చేసినా ఇబ్బంది లేదు.
మేమేం మిమ్మల్ని ఏమంటాం లేదు, మమ్మల్ని మాకు రెండే ఆప్షన్ సార్.
మీరేం ఒక వస్తువు పెట్టామంటున్నారు, వినండి, మీరు ఒక వస్తువు వినండి, మీరు.
ఒకటి వస్తువు వద్దు మాకు డబ్బులు కావాలా, ఒకటి వస్తువు ఇవ్వు మా వస్తువు ఇవ్వు.